Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన అద్భుతమైన సందర్భం ఒకటి చోటు చేసుకుంది. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జస్టిస్ గవాయ్ చేత ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారాన్ని గావించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతితో పాటు ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి, ఇతర రాజకీయ ప్రముఖులు కూడా హాజరు కావటం జరిగింది. జస్టిస్ గవాయ్ అమరావతికి చెందినవారు. మహారాష్ట్రలోని అమరావతిలో ఆయన జన్మించడం జరిగింది. నవంబర్ ఇరవై మూడవ తేదీ, ఈ ఏడాది నవంబర్ ఇరవై మూడవ తేదీ వరకు ఆయన పదవిలో కొనసాగనున్నారు. దేశంలోనే అత్యున్నతమైన ఈ పదవిని జస్టిస్ గవాయ్ అధిరోహించటం అనేది నిజంగా ఒక పండుగ వాతావరణం లాంటిదని చెప్పవచ్చు. ఎందుకంటే గవాయ్ కూడా దళిత వర్గానికి చెందినవారు. సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా దళిత వర్గానికి చెందిన గవాయ్ నియమితులు కావటం అనేది చాలామందిలో సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. రెండు వేల ఏడులో కూడా జస్టిస్ బాలకృష్ణన్ దళిత వర్గానికి చెందిన వ్యక్తే సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఆ తర్వాత జస్టిస్ గవాయ్ అదే వర్గానికి చెందిన వ్యక్తి అత్యున్నతమైన పదవిని అధిరోహించడం అనేది చెప్పుకోదగిన పరిణామంగా చెప్పవచ్చు. మొత్తానికి ఈ పరిణామం అనేది చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంది. జస్టిస్ గవాయ్ తన యొక్క తీర్పుల్లో చాలా కీలకమైన అంశాల మీద ఆయన తీర్పులు వెలువరించడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఎన్నికల బాండ్లు రద్దు వంటి అత్యంత కీలకమైన తీర్పులను ఇచ్చిన ఘనత జస్టిస్ గవాయ్కి దక్కుతుందని చెప్పవచ్చు.